గత 9 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దోచుకున్న డబ్బుతో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చూస్తుందని, దానికి నిదర్శనమే కరీంనగర్లోని ప్రతిమా మల్టీప్లెక్స్లో దొరికిన 6,67,00,000 ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం vemulawada లోని తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, గత 9.5 సంవత్సరాలుగా తాము చేస్తున్న ఆరోపణలను నిజం చేస్తూ పార్లమెంటు ఎన్నికల కోడ్ రాకముందే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి డబ్బు పట్టుబడ్డం దానికి నిదర్శనమన్నారు. కరీంనగర్ ప్రతిమ మల్టీప్లెక్స్లో దొరికిన 6,67,00,000 డబ్బు ఎవరివని ప్రశ్నించారు. ఎన్నికల షెడ్యూల్ రాకముందే విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేసేందుకు బీఆర్ఎస్ నేతలు ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు. మల్టీప్లెక్స్లోని సెల్లార్లో ఆయిల్ కర్టన్ డబ్బాల్లో డబ్బులను ప్యాక్ చేశారని, కాళేశ్వరంలో దోచుకున్న డబ్బుతో గెలవాలని చూస్తున్నారని, కాళేశ్వరం ప్రాజెక్టును కామధేనుగా మార్చుకున్నారని అన్నారు. గత ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్కి కర్రకాల్చే వాత పెట్టారని, కానీ మళ్లీ 9.5 ఏళ్లలో సంపాదించిన డబ్బులు పంచి మళ్లీ గెలవాలని చూస్తుందన్నారు. బీఆర్ఎస్ నేతలు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు తిరస్కరిస్తారని, రాష్ట్రంలో బీఆర్ఎస్ కాలం చెల్లిందని, అందులో మిగిలేది కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత మాత్రమే అన్నారు. ఓ మహిళ అయ్యుండి మద్యం కుంభకోణంలో ఇరుక్కోవడం సిగ్గుచేటన్నారు. బీఆర్ఎస్తో తమకు మిలకత లేదని చెప్పడానికి బీజేపీ కవితను అరెస్టు చేసిందని, బీజేపీ బీఆర్ఎస్ ఎన్ని డ్రామాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. రాష్ట్ర ప్రయోజనాలపైన బీఆర్ఎస్కి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని, గతంలో ప్రధానిని కలిసిన కేసీఆర్ సాధించింది ఏమీ లేదని, కేవలం కేటీఆర్ కవితల కేసుల మాఫీ కోసమే మోదీని కేసీఆర్ కలిశారని, కానీ ప్రజల సంక్షేమం కోసం కాదన్నారు. బీజేపీ మతం పేరిట రాజకీయం చేస్తుందని, దేశంలో నరేంద్ర మోదీ కాల పరిమితి ముగిసిందని అన్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ప్రజలు కాంగ్రెస్ని కోరుకుంటున్నారని, తెలంగాణ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజలు విశ్వాసంతో ఉన్నారని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను గెలుస్తుందన్నారు. ఈ సమావేశంలో municipal vice chairman Bingi Mahesh, Congress నాయకులు సాగరం వెంకటస్వామి, చంద్రగిరి శ్రీనివాస్, చిలక రమేష్, గూడూరు మధు, అన్నారం శ్రీనివాస్, పుల్కం రాజు, కనికరపు రాకేష్, ఇప్పపుల అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? వినోద్ కుమార్ గారికి సంబంధించిన డబ్బు ప్రతిమా మల్టీప్లెక్స్లో రాత్రి 1:30 6,67,33,050 రూపాయలు దొరికినటువంటి సందర్భాన్ని ప్రజలందరికీ కూడా చెబుతూ, అంటే రాబో పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవాలని బీఆర్ఎస్ పార్టీ చూస్తుందనడానికి నిదర్శనంగా ఈ ప్రతిమ మల్టీప్లెక్స్ ఎవరో మీ అందరికీ తెలుసు. ఆర్టీసీ స్థలంలో లీజుకు తీసుకొని ప్రతిమ మల్టీప్లెక్స్ కానీ హోటల్ కానీ ఈరోజు లోకల్ కూడై కూస్తుంది. ప్రతిమ ఎవరి చేతిలో ఉంది? ప్రతిమ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఎవరి చేతిలో ఉంది? ఆ డబ్బు రేపు ఎన్నికల్లో ఎవరి కోసం ఖర్చు పెట్టడానికి కోసం డబ్బు ద్వారా తీసుకొచ్చి పెట్టారు అనేది ఈరోజు మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ప్రజలకు మీరు ఈరోజు సమానం చెప్పని కోరుతున్నాం. కేసీఆర్ గారికి అత్యంత నమ్మకస్తుడుగా ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారికి ఈ డబ్బును వెచ్చించి ఎన్నికల్లో గెలిపించాలని చూస్తున్నటువంటి వారి వంది మాగదులకు ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని మేము అడుగుతున్నాం. ఎన్నికల కోడ్ కూయక ముందే 6,69,32,050 రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర దొరికిందంటే ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉందని చెప్పని ప్రజలు అనుకుంటుంది. నిజమా కాదా అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అంటుంది కాళేశ్వరం కామధేనువైంది బీఆర్ఎస్ పార్టీ కన్నాం, కాళేశ్వరం ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అని చెప్పి అంటున్నాం. దానికి నిదర్శనం ఇది ఈరోజు ఈ డబ్బు అంటున్నాం. ఈరోజు 2017లో ఒక యాక్ట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వ యాక్ట్ 2017లో 269 ST income tax act ప్రకారం 2 లక్షల కంటే ఎక్కువ నగదు ఉండదని. మరి 6 కోట్ల నగదు ఏ విధంగా వచ్చిందో అంటున్నా. అది కూడా ప్రతిమా మల్టీప్లెక్స్లోని కింద సెల్లార్లో బీరువాలో దొరికినాయి. ఆ డబ్బంతా కూడా ప్రతిమా మల్టీప్లెక్స్ ఆఫీస్ రూమ్లో ఆయిల్ కాటన్ బాక్సులలో పెట్టారు. ఆయిల్ కాటన్ బాక్సులలో బీరువాలలో కూడా పెట్టినటువంటి డబ్బును రాత్రి 1:30 పట్టుకున్నారు పోలీసులు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను, ఉన్నతాధికారులు పిలిపించి వారికి అప్పచెప్పే కార్యక్రమం జరుగుతుంది. నేనేం చెప్పదలుచుకున్నంటే గత ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఈ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి మారలేదు వీళ్ళకని చెప్పడానికి. మళ్ళీ రాబో లోక్సభ ఎన్నికల్లో డబ్బులను విచ్చలవిడిగా పంపిణీ చేసి గెలవాలనుకుంటున్నారు. ఈరోజు 9.5 సంవత్సరాలలో వీళ్ళు సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్న పరిస్థితిని ప్రజలు గమనించమని సందర్భంగా ప్రజలను కోరుతూ, ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా విచ్చలవిడిగా డబ్బు సంపాదించినటువంటి వారి పైన ఈరోజు కాళేశ్వరం కామధేనుగా మారిందన్న వాళ్ళకు దానిపైన ఇప్పటికే విజిలెన్స్ విచారణ జరిపినాం. ఈరోజు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ప్రభుత్వం చూస్తుంది. ఎంతటి వారైనా, ఎంత పెద్దవారైనా రాబో రోజుల్లో తప్పనిసరిగా వారికి కఠినమైనటువంటి శిక్షలు ఉంటుందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, అటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు, వినోదరావు ఎటు చూసినా వీళ్ళ దగ్గరనే అవినీతి అక్రమ డబ్బు ఉందని మా ఆరోపణలకు ఈరోజు నిజమైంది అన్నట్టు మాటకు రాత్రిపూట ప్రతిమ మల్టీప్లెక్స్లో 6 కోట్ల పైచీలు దొరికిందని నిదర్శనం నాటి సందర్భం చెప్తూ.